అందరికీ నమస్కారం. బంగారం ప్రియులకు స్వాగతం. ఈరోజు ఏపీ మరియు తెలంగాణలో బంగారం వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ప్రతిరోజు బంగారం మరియు వెండి ధరలు మారిపోతూ ఉంటాయి. అందుకే కొనే ముందు ధరలు తెలుసుకోవడం చాలా అవసరం. మన ఛానల్లో బంగారానికి సంబంధించిన ఖచ్చితమైన ధరలు అయితే చెప్పడం జరుగుతుంది. తాజాగా ఇప్పుడిప్పుడే బంగారం వెండి ధరల గురించి సమాచారం అయితే అందడం జరిగింది. మరి ధరలు అనేది ఏ విధంగా ఉన్నాయి తెలుసుకుందాం. ఇదే తరహాలో వెండి ధరలు కూడా చూద్దాం. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. రెండు తెలుగు రాష్ట్రాలైన ముఖ్య పట్టణాలు Hyderabad మరియు Vijayawada మార్కెట్లో ఒక కేజీ వెండి ధర ఏకంగా 9,000 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 1,92,000 రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. మరి వెండి అనేది 9,000 రూపాయలు అయితే పెరిగింది ఫ్రెండ్స్. అదేవిధంగా బంగారం ధరల విషయానికి వస్తే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర చూసుకున్నట్లయితే 1,360 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 1,29,820 రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,250 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 1,19,000 రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. మరియు 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర దాదాపు 1,000 రూపాయల పెరుగుదల నమోదు చేసుకొని 97,370 రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. ఈరోజు బంగారం వెండి ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి. ఇది మరి వాటి గోల్డ్ అప్డేట్స్.